వాక్యం వానవలె కురియును, సత్యం పువ్వువలె వికసించును. సత్యం సత్యమే, సత్యం సత్యమే, సత్యం సత్యమే, సత్యం సత్యమే,
సత్యం సత్యమే అనే ఈ కార్యక్రమానికి స్వాగతం.
సత్యం సత్యమే.
మిత్రులారా, మీ అందరికి కూడా Good friday శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఒక సంవత్సరానికి దాదాపు 52 శుక్రవారాలు ఉండగా ఎందుకు ఈ శుక్రవారాన్నే మనము శుభ శుక్రవారం లేదా Good friday అని పిలుస్తున్నారు? ఎప్పుడైనా మీరు ఎందుకు ఇలా పిలుస్తున్నారు, ఈ శుక్రవారాన్నే శుభ శుక్రవారం Good friday అని పిలుస్తున్నారని మీరు ఎప్పుడైనా ఆలోచన చేశారా? సరే, పిలిస్తే పిలిచారు, బాగానే ఉంది. ఒక వ్యక్తి చచ్చిపోతే ఎప్పుడైనా మనం దాన్ని ఏమనుకుంటాం? ఏ అశుభం, అశుభం, ఇది మంచి రోజు కాదు అనుకుంటాం. అట్లాంటిది యేసు ప్రభు అనే ఒక వ్యక్తి చచ్చిపోతే దాన్ని Good friday అని ఎందుకు పిలుస్తున్నారు? మంచి శుక్రవారం ఎందుకు పిలుస్తున్నారు? చావు దినాన్ని ఎందుకు మంచి రోజు అంటున్నారు? ఇది విచిత్రంగా ఉంది కదా. దానికి సంబంధించిన విషయాల్ని మనం ఈ రోజున ఆలోచించేద్దాం. ఈ శుక్రవారం ఎందుకు Good friday? యేసు ప్రభు చచ్చిపోతే ఎందుకు అది మంచి రోజే? ఎందుకు ప్రపంచమంతా దాన్ని ప్రతి సంవత్సరం జ్ఞాపకం చేసుకుంటుంది? ఎందుకు అందరూ చాలా గొప్పగా దీన్ని జ్ఞాపకం చేసుకుంటున్నారు? ఎవరైనా ఒక వ్యక్తి చచ్చిపోతే సాధారణంగా మన దేశంలో సంవత్సరికం పెట్టి జ్ఞాపకార్థం కూడా పెడతాం. అంటే సంవత్సరం అయిన తర్వాత వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటాం. కానీ ప్రతి సంవత్సరం చేయరు జ్ఞాపకార్థం కూడా. ప్రతి సంవత్సరం సాధారణంగా పెట్టరు, ఏదో ఫస్ట్ ఇయర్ పెడతారు. కానీ యేసుప్రభు చచ్చిపోయి ఇప్పటికీ 2000 సంవత్సరాలు అయితే ఇప్పటికీ కూడా ఆయన చనిపోయినటువంటి దినం శుక్రవారం ఏదైతే ఉందో దాన్ని మంచి రోజుగా జ్ఞాపకార్థముగా ఎందుకు జనాలు ఆచరిస్తున్నారు, ప్రపంచమంతా ఎందుకు ఆచరిస్తుంది అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం. మిత్రులారా, దీన్ని శుభ శుక్రవారం పిలవడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రపంచమంతా కూడా ఈ శుభ శుక్రవారం అందరూ సెలబ్రేట్ చేసుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. కారణం ఏంటంటే యేసుప్రభు చనిపోయిన దినాన మానవాళంతటికీ కూడా లేదా మానవులందరికీ కూడా ఎవరూ ఊహించినటువంటి అతి గొప్ప మంచి జరిగింది.
ఎన్నో గొప్ప మేలుకరమైన కార్యాలు ఆయన మరణం ద్వారా మానవులకి జరిగాయి. అందుకని ఈ శుక్రవారాన్ని శుభ శుక్రవారం అని పిలవడంలో ఎటువంటి సందేహము లేదు. ఈ రోజున మనకున్న ఈ కొద్ది సమయంలో యేసు ప్రభు మరణము ద్వారా మానవులైన మనకు కలిగిన గొప్ప ఆశీర్వాదాల గురించి, ఇంకా వేరే ఎవ్వరు ఇవ్వలేనటువంటి గొప్ప మేలుల్ని ఆయన మరణం ద్వారా మనం ఏ విధంగా పొందుకోగలమో లేదా పొందుకుంటున్నామో మనం ఈ రోజున చూద్దాం. నేను థియాలజీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీతో మాట్లాడాలనుకుంటున్నాను. అంటే వేదాంత శాస్త్రపరంగా కొంచెం లోతుగా యేసుక్రీస్తు మరణం గురించిన వివరాలు మీతో, అంటే ఆయన మరణం ద్వారా మనకు కలిగినటువంటి మేళ్ల గురించి, ఆశీర్వాదాల గురించి మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. నెంబర్ 1, యేసుక్రీస్తు మరణం ద్వారా మానవులైన మనకు జరిగినటువంటి మేలు ఏంటంటే సబ్స్టిట్యూషన్ అనే పదాన్ని మనం అర్థం చేసుకుంటే మనకు తెలుస్తుంది. సబ్స్టిట్యూషన్ అనేటువంటి థియాలజికల్ వర్డ్ని మనం అర్థం చేసుకుంటే మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. యేసుక్రీస్తు మరణం అనేది సబ్స్టిట్యూషనరీ డెత్, అంటే ప్రత్యామ్నాయ మరణం అని మనం చెప్పుకోవచ్చు. ఇది ఇంకా మనకి అర్థం కావాలి అంటే దీనికి ఉపయోగించినటువంటి పదాల్ని మనం స్టడీ చేసినట్లయితే మనకి అర్థమవుతుంది. యాంటీ, ANTI, anti అనే పదం ఒకటి వాడారు దీనికి. తర్వాత హ్యూపర్ అనేటువంటి పదాలు దీని కొరకు వివరించడం కోసం వాడడం జరిగింది. యాంటీ అంటే ఫర్, కొరకు, ఇన్స్టెడ్ ఆఫ్, ఒకరికి బదులుగా అన్నటువంటి అర్థాలు మనకి కనబడతాయి. తర్వాత హ్యూపర్ లేకపోతే దాన్ని మనము రెండో ప్రిపోజిషన్ అంటే హ్యూపర్. హ్యూపర్ అనే పదాన్ని మనం ఆలోచించినట్లయితే ఇన్ ప్లేస్ ఆఫ్ అంటే ఒకరి స్థానంలో, ఒకరి స్థానంలో. ఈ రెండు పదాలు అంటే యాంటీ అనే పదం కానీ హ్యూపర్ అనే పదం కానీ మనం గమనించి చూసినట్లయితే ఏం చెప్తున్నాయంటే యేసుక్రీస్తు మరణం అనేది ఆయన కోసం కదా ఆయన చనిపోయింది, వేరొకరి కోసం ఆయన చనిపోయాడు, వేరే వారి స్థానంలో ఆయన చచ్చిపోయాడు, వేరొకరికి బదులుగా ఆయన చచ్చిపోయాడు. ఎవరా వేరే వాళ్ళు? ఎవరి కోసం ఆయన చచ్చిపోయాడు? ఎవరికి బదులు ఆయన చచ్చిపోయాడు? ఎవరి స్థానంలో చనిపోయాడు? ఎవరి కొరకు చనిపోయాడు అని మనం ఆలోచించి చూసినట్లయితే యెషయా గ్రంథంలో చాలా చక్కగా 53వ అధ్యాయంలో మనకి స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఏంటట? మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను. చూడండి, మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడ్డాడు. అతిక్రమం చేసింది మనమైతే గాయాలు ఎవరు పొందుకున్నారట? ఆయన.
మన దోషములను బట్టి ఆయన నలగొట్టబడింది. దోషాలు చేసింది మనం, కానీ మనకు బదులు ఎవరు నలగొట్టబడ్డారు? ఆయన నలగొట్టబడ్డాడు. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. మనకు పడాల్సిన శిక్ష ఏం చేశాడు యేసు ప్రభు? తన మీద వేసుకున్నాడు. సో ఇక్కడ మనం చూసినట్లయితే మనం పొందాలి గాయాలు, మనం పొందాలి శిక్ష, మనం పొందాలి అవమానం, మనం పొందాలి మరణం. కానీ మనకు బదులు ఎవరు పొందారు? యేసుక్రీస్తు ప్రభు పొందాడు. పాపం చేసింది మనం, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేక ఒకరోజున చచ్చిపోయి పాపంలో జీతం మరణాన్ని పొందుకుని నిత్య నరకానికి పోతూ ఉంటే యేసుక్రీస్తు ప్రభు చూస్తూ ఊరుకోలేక ఆ దేవదేవుడు స్వర్గం నుంచి భూలోకానికి వచ్చి ఏ పాపం చేయకుండా జీవించి పరిశుద్ధంగా బ్రతికి మన పాపాలని తన మీద వేసుకుని, మన శిక్షంతా తన మీద వేసుకుని, మన స్థానంలో మనకి బదులుగా యేసు ప్రభు చనిపోయాడు. దాన్ని సబ్స్టిట్యూషనరీ డెత్ అంటారు. అంటే యేసు ప్రభు మన స్థానంలో మనం పొందుకోవాల్సిన శిక్ష ఆయన పొందేశాడు. కాబట్టి గుడ్ న్యూస్ ఏంటంటే నువ్వు మరలా శిక్షించబడాల్సిన అవసరం లేదు. నీ శిక్ష అంతా ఆయన మీద వేసేసుకున్నాడు. నీ నరక శిక్ష అంతా ఆయన అనుభవించేశాడు. ఇప్పుడు మళ్ళీ నువ్వు నరకానికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నువ్వు మళ్ళీ శిక్ష అనుభవించాల్సిన అవసరం లేదు. అంటే నీ పాపం నుంచి నీకు విడుదల ఉన్నది. అది యేసుక్రీస్తు ప్రభు ద్వారా, ఆయన యొక్క మరణం ద్వారా మానవులు జరిగిన గొప్ప మేలు. అందరిలో కూడా బాధ ఉంది. ప్రతి ఒక్కరూ డిప్రెషన్కి ఈరోజు గురవుతున్నారంటే దాని వెనకాల మీరు చూసినట్లే ఏదో ఒక పాపం వాళ్ళని గుచ్చి గుచ్చి మనస్సాక్షిని చంపేస్తూ ఉంది. ఆ మనస్సాక్షి వాళ్ళని గద్దిస్తూ ఉంటే ఏం చేయాలో అర్థం కాక ఒకడు మందు తాగుతూ ఉన్నాడు, ఇంకోటి వేరే రీతిలో వెళ్తూ ఉన్నాడు, ఏదో ఒకటి చేస్తూ ఉన్నాడు. దేనికే అంటే ఆ బాధను కప్పిపుచ్చుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలు. ఎంత చేసినా కూడా ఏ రకంగా దాన్ని కూడా కవర్ చేయలేకపోతున్నారు. అందుకే రోజు రోజుకి డిప్రెషన్ పెరిగిపోతూ ఉంది. ఆ అపరాధ భావం అనేది వెంటాడుతూ ఉంది. చనిపోతే అయ్యో నా కోసం ఘోర నరక శిక్ష ఉన్నది అనే భయం ఉన్నది. అలాంటి స్థితిలో నువ్వు ఉన్నట్లయితే మిత్రమా, ఇక నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీకు శిక్ష నుంచి తప్పించుకునే మార్గం వచ్చింది ఆ యేసయ్య మరణం ద్వారా. ఆ నరకం నుంచి తప్పించుకునే అవకాశం వచ్చింది యేసుక్రీస్తు మరణం ద్వారా. నీ పాపాలకి నువ్వు శిక్ష అనుభవించాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ శిక్ష అంతా ఆయన అనుభవించు. నీ స్థానంలో నీకు బదులుగా నిన్ను పక్క జరగమని చెప్పేసి ఆయన నీ శిక్ష అంతా అనుభవించేశాడు. అది నీకు నాకు ఎంత శుభవార్త.
నీకు నాకు ఎంత గొప్ప శుభవార్త. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనం శిక్ష నుంచి తప్పించబడుతున్నాం. శిక్ష నుంచి తప్పించుకునే మార్గం మనకు దొరికింది. కాబట్టి మనం సంతోషిద్దాం, సంతోషిద్దాం. మొదటి పేతురు 2:24 చూసినట్లయితే, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. చూడండి, మన పాపముల విషయమై చనిపోయాడు ఆయన. ఆయన పాపం ఏం చేయలే, ఆయన ఏ తప్పు చేయాలి, ఆయన నోటను కపటం లేదు, ఆయన నోటను ఎటువంటి పాపం లేదు, ఆయన శరీరంలో ఎటువంటి పాపం లేదు, ఆయన జీవితంలో ఎటువంటి పాపం చేయలేదు, ఆయన ఎటువంటి తప్పు చేయలేదు, ఆయన జీవితంలో ఒక్క మిస్టేక్ కూడా చేయలేదు, పర్ఫెక్ట్ జీవించాడు. కానీ ఎందుకు అంత భయంకరమైన పాపంలో చనిపోయాడు ఆ సిలువలో? నీ కోసము నా కోసమే. ఈ సత్యం నీకు అర్థమవుతుందా? ఆ గాయాలు నీ కోసమే. ఈరోజు నువ్వు గాయాలు పాలైపోయి, హృదయం గాయమైపోయి, లేకపోతే మనసు గాయమై జీవితంలో బాధతో, దుఃఖంతో, వేదంతో ఉన్నట్లయితే ఒక్కసారి ఆ సిలువ వైపు చూడు, ఆ గాయపడిన యేసు వైపు చూడు. ఆ గాయాలే నీ గాయాలతో మాట్లాడతాయి. ఆయన గాయాలు నీ గాయాలతో మాట్లాడతాయి. ఏమని మాట్లాడు తెలుసా? ఇదిగో, ఇది నీకు కలగాల్సిన గాయాలు, నీవు పొందుకోవాల్సిన గాయాలు, నీకు బదులుగా ఆయన పొందుకున్నాడు అని ఆయన గాయాలు నీతో మాట్లాడట్లేదా? మిత్రమా, దయచేసి నీ పాపల విషయం పశ్చాత్తాపడు, మారు మనసు పొందు, ఆ ప్రభు వైపు తిరుగు. ఓ ప్రభువా, నా కోసమే నువ్వు చనిపోయావయ్యా, నా స్థానంలో నువ్వు చనిపోయావయ్యా, నన్ను ఇంతగా ప్రేమించినందుకు నీకు స్తోత్రాలు యేసయ్యా అని ఆ యేసయ్యని స్తుతించు. ఆ దేవుడిని నమ్ముకో, ఆయన రక్షకుడిగా దేవుడిగా అంగీకరించు. ప్రభు నీకు రక్షణిస్తాడు మిత్రమా, ప్రభు నీకు రక్షణిస్తాడు. యేసుక్రీస్తు మరణం వల్ల మనకు కలిగిన రెండవ మంచి, రెండవ మేలు, రెండవ గొప్ప ఆశీర్వాదం ఏంటి అని మనం చూసినట్లయితే రిడెంప్షన్ అనే పదాన్ని అర్థం చేసుకుంటే మనకు అర్థమవుతుంది. రిడెంప్షన్ అంటే విమోచన. విమోచన. క్రీస్తు మరణం మనకి విమోచనాన్ని అందించింది. క్రీస్తు మరణం మనకి విమోచన అందించింది. మనం చూడాలంటే మొదటి కొరింథీ 6:20 ఉంది, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహింపరచుడి. ఏటట? విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహంతో దేవుణ్ణి మహింపరచుడి. కొనబడిన వారు అనే మాట అగోరాజో అనే గ్రీకు పదం నుంచి వచ్చింది. అగోరాజో అనే గ్రీకు పదం నుంచి వచ్చింది. కొనబడిన వారు అనే మాట ఏం తెలియజేస్తుందంటే గ్రీకు భాషలో పూర్వకాలంలో బానిసల్ని ఏం చేసేవారంటే, ఒక మార్కెట్ ఉండేది, బానిసల మార్కెట్, అదే బానిసల సంత. ఆ సంతలోకి వెళ్ళి వెల చెల్లించి వాళ్ళు కావాల్సిన బానిసని ఏం చేసేవారంటే విడుదలని కలిగించేవారు. అట్లాగే యేసుక్రీస్తు ప్రభు కూడా ఏం చేసినాడంటే ఆయన మరణం ద్వారా మనకి విమోచనను కలగజేశాడు. అనగా పాపం చేయు ప్రతివాడు పాపానికి బానిస అని Bible చెబుతుంది. పాపం చేయు ప్రతివాడు దేనికి బానిస? పాపానికి బానిస. పాపానికి బానిసై సైతాన్ని వెంబడిస్తూ వాడి యొక్క మోసపు మాటలకు మనం లొంగిపోయి మోసపోయి ఒక రోజున చనిపోయి నిత్య నాశనానికి వెళ్ళేటువంటి గొప్ప ప్రమాదంలో మనం ఉన్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభువు ఆ పాపపు బానిసత్వంలోంచి, ఆ సాతాను కబంధ హస్తాల్లోంచి ఆయన మనల్ని విడిపించడానికి ఏం చేశాడు తెలుసా? వెల చెల్లించాడు. ఆ సంత మార్కెట్లో, ఆ బానిసల మార్కెట్లో ఉన్న ఒక బానిసకి విమోచన కలగాలి అంటే ఏం చేయాలి? ఆ బానిసని వెలపెట్టి కొనాలి. ఆ రకంగా మాత్రం విడిపించగలం. అలాగే యేసుక్రీస్తు ప్రభు ఏం చేసినారంటే ఈ పాపపు బానిసత్వంలోంచి, ఆ సాతాను యొక్క కబంధ హస్తాల నుంచి మనల్ని విడిపించడం కోసం ఆయన వెల చెల్లించాడు. ఏంటా వెల తెలుసా? తన ప్రాణాన్ని ఇచ్చేశాడు, తన రక్తాన్ని కార్చేశాడు, తన స్వరక్తమిచ్చి మనం కొన్నాడు అని Bible సెలవిస్తుంది. దేవుడు మనల్ని విమోచించింది క్షయమయ్యేటువంటి బంగారంతోనూ లేకపోతే వజ్రాలతోనూ వైడూర్యాలతోనూ కాదులే కానీ, ఇవాళుండి రేపు పోయేటువంటి వాటితో కాదులే కానీ, ఆయన మనల్ని విమోచించింది దేంతో తెలుసా? వెలకట్టలేనటువంటి ఎంతో గొప్ప విలువైన తన ప్రాణాన్ని అర్పించడం ద్వారా, తన రక్తాన్ని కార్చుట ద్వారా. రక్తంలో ఏముంటుందండి? రక్తంలో ప్రాణం ఉంటుంది. ఆయన తన రక్తాన్ని కార్చేసినప్పుడు తన ప్రాణం పెట్టేశాడు. అంటే నిన్ను నన్ను యేసుక్రీస్తు విడిపించడానికి ఏం వెల చెల్లించాడు ఆలోచిస్తున్నావు నువ్వు? నువ్వు ఎంత వెలబెట్టుకోవడానికి ఆయన సిలువలో చనిపోయాడు తెలుసా? అర్థమవుతుందా నీకు ఆ యేసు ప్రేమ? నిన్ను ఎంత వెలపెట్టుకున్నా, నీ ఇంట్లో నీకు విలువ లేకపోవచ్చు, నీ ఊళ్ళో నీకు విలువ లేకపోవచ్చు, నీ మీద నీకు విలువ లేకపోవచ్చు, కానీ యేసయ్య నీకు విలువ ఇస్తున్నాడు. అది నీకు గుడ్ న్యూస్. నువ్వు ఎలాంటి వాడివైనా, ఎలాంటి దానివైనా, నిన్ను నువ్వే అసహించుకుంటున్నా ప్రభు నీకు విలువిస్తున్నాడు. ఎంత విలువిచ్చాడంటే నీకోసం ఆయన ప్రాణాన్ని అర్పించేశాడు, నీకోసం ఆయన ప్రాణాన్ని ఇచ్చేశాడు, తన రక్తాన్ని కార్చేశాడు, స్వరక్తమిచ్చి నిన్ను కొనుక్కున్నాడు.
అయితే నీవు గనక యేసుక్రీస్తు ప్రభు నీకోసమే చనిపోయాడని, ఆయన మరణం ద్వారా నీకు విడుదల ఉందని, ఆయన రక్తంలో నీకు విమోచన ఉన్నదని, ఆయన కోసం వెల చెల్లించాడని విషయాన్ని నువ్వు అర్థం చేసుకుని ఆ యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసం ఉంచి ఆయన్ని దేవుడిగా, ప్రభుగా, రక్షకుడుగా అంగీకరించి విశ్వసిస్తే ఆ విమోచనను ఇప్పుడే పొందుకుంటావు, ఇక్కడే పొందుకుంటావు. ఆ విడుదలను ఇప్పుడే నువ్వు అనుభవిస్తావు. 2000 సంవత్సరాల క్రితం ప్రభు నీకోసం వెల చెల్లించాడు. కానీ అది నీకు అప్లికబుల్ కావాలంటే, అది నీకు వర్తించాలంటే నీవు చేయాల్సింది ఆ ప్రభు మీద విశ్వాసం ఉంచడం, ఆ ప్రభు మీద విశ్వాసం ఉంచడం. కాబట్టి మిత్రులారా, ఈ సత్యం మీకు అర్థమైందా? యేసు ప్రభు నీకోసం వెల చెల్లించాడు. అది ప్రపంచంలో ఎవ్వరు చేయలేని ఒక గొప్ప కార్యము. అంతకంటే గొప్ప మేలు నీకు నాకేముంది మరి? అందుకే దీన్ని Good friday అనుకుంటే ఏమందా మనం? యేసు ప్రభు చనిపోయిన రోజు మంచి రోజు. ఎందుకు అంటే నీకు నాకు విమోచన కలుగుతుంది. విమోచన ఆయన నమ్ముకుంటే, ఎవరు నమ్ముకుంటే వాళ్ళకి విమోచన కలుగుతుంది. విమోచన కలుగుతుంది అంటే ఏంటి? దేవుడితో నీకు సమాధానం, దేవుడితో నీకు సయోధ్య సమాధానము నీకు ఏర్పడుతుంది. దేవుడికి నీకు మధ్యన శత్రుత్వం పోయింది. నెమ్మది, స్నేహబంధము ఆయన నమ్ముకోవడం ద్వారా నీకు నాకు కలుగుతుంది. ఎంత గొప్ప ఆశీర్వాదం. దేవుని శత్రువులు మనం దేవునితో సయోధ్య కలిగి సమాధానం కలిగి జీవించే గొప్ప భాగ్యము మనకి ఆయన మరణం ద్వారా కలిగింది. అందుకే ఆయన మరణ దినం మనందరికీ మంచి దినం. ఆయన మరణ దినం మనందరికీ శుభదినంగా మారడం కారణం ఏంటంటే, ఆయన మరణం వల్ల మనం ఏం పొందుకున్నాం? విమోచన కార్యం అనేది ఆయన మరణం ద్వారా విమోచన కార్యం జరిగింది. విమోచన కార్యం జరిగింది. మూడవదిగా ఆయన మరణం వల్ల మనకు కలిగిన గొప్ప మేలు మనం అర్థం చేసుకోవాలంటే ప్రొపీషియేషన్ అనే పదం మనం తెలుసుకోవాలి. ప్రొపీషియేషన్ అంటే ఏంటంటే ప్రాయశ్చిత్తము. అంటే ఇక్కడ ఏంటి, మనం పాపం చేశాం, దేవుడికి కోపం వచ్చేసింది, మనం ఆయన ఆజ్ఞలు అతిక్రమించాం, దేవుని ఉగ్రతకు పాత్రులమయ్యాం. ఇప్పుడు దేవుడు శాంతించాలి. శాంతిస్తేనే కానీ మనకి దేవుడి దగ్గరికి వెళ్ళడానికి, ఆయనతో సమాధాన పడడానికి అవకాశం లేదు. యేసుప్రభు ఏం చేశాడో తెలుసా? ఈ లోకానికి వచ్చి పరిశుద్ధంగా జీవించి దేవుడి యొక్క హోలీ డిమాండ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ చేసేసాడు ఆయన. దేవుడు పరిశుద్ధుడు, ఆయన పర్ఫెక్ట్గా జీవించాడు, ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాడు, పర్ఫెక్ట్గా ఎలా బతకాలో ఆయన జీవితం ద్వారా మనకి చూపించాడు.
అంత మాత్రం కాదు, ఇప్పుడు ఏం చేశాడంటే తండ్రి ఉగ్రతను శాంతింపజేయడానికి యేసుప్రభు శిలువలో ఏం చేశాడంటే మనందరి పాపాలుగా ప్రాయశ్చిత్తం చేశాడు. ప్రాయశ్చిత్తం ఆయన శిలువలో చేయడం అనేది జరిగింది. ప్రాయశ్చిత్తం అనేది శిలువలో ఆయన చేయడము జరిగింది. Bible ఒక మాట చదువుతాను వినండి, మీకు అర్థమవుతుంది. రోమా 3:25, క్రీస్తు యేసు రక్తములో విశ్వాసము ద్వారా పాప పరిహారం పొందేలా దేవుడు తన కోపాగ్నిని తొలగించే పాప పరిహారార్థ బలిగా ఆయనను కనబరిచాడు. ఏం చేశాడంటే యేసు ప్రభుని దేవుని కోపాగ్నిని తొలగించే పాప పరిహారార్థ బలిగా ఆయన్ను కనబరిచాడు దేవుడు. అంటే యేసుక్రీస్తు ప్రభు దేవుడు శాంతించడానికి ఏదైతే పరిహారం జరగాలో అదంతా కూడా యేసు ప్రభు తన మరణం ద్వారా ఆ సిలువలో చేసేసాడు. తద్వారా యేసు ప్రభు తను తాను బలి చేసుకోవడం ద్వారా, ఆయన చేసినటువంటి బలియాగం ద్వారా ఆ బలియాగము దేవుని సంతృప్తిపరిచింది, దేవుడు శాంతించాడు. మనకి ఇక దేవుడికి మధ్య ఉన్న ఆ వైరుధ్యం అనేది ఆయన మరణం ద్వారా యేసుక్రీస్తు ప్రభు తొలగించాడు. ఇప్పుడు మనకి ఏం కలుగుతుంది? రిజల్ట్ ఏంటి? ఫర్గివ్నెస్. ఫలితం ఏంటంటే క్షమాపణ మనకి అందుబాటులోకి వచ్చేసింది. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు తండ్రిని శాంతింపజేయడానికి ఆయన చేసిన ఆ పరిశుద్ధమైన బలియాగమందు, ఆయన చేసిన ఆ పాప పరిహారార్థ బలియాగమందు విశ్వాసం ఉంచుతారో వారికి దేవుని క్షమాపణ అందుబాటులో ఉంది. నీవెంత ఘోర పాపివైనా సరే, నీ పాపములు ఎంత భయంకరమైనవే సరే, నీవు గనక యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చినట్లయితే ఆయన క్షమించడానికి రెడీగా ఉన్నాడు. కాబట్టి మిత్రులారా, క్షమాపణ అందుబాటులో, క్షమించే దేవుడు నీకు ఉన్నాడు. నీకోసం ఆ ప్రభు పాప పరిహార బలియాగంగా ఆ సిలువలో తను తాను అర్పించుకుని దేవుణ్ణి శాంతింపజేశాడు. దేవుడి యొక్క పరిశుద్ధమైన డిమాండ్స్ అన్నీ కూడా ఆయన ఫుల్ఫిల్ చేసేసాడు తన బలియాగము ద్వారా. ఇప్పుడు నువ్వు ఆ ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభువా నన్ను క్షమించు, నా కోసమే కదా నువ్వు బలైపోయావు, నా కోసమేగా నువ్వు దేవుని గొర్రెపిల్లగా నా పాపాలన్నీ నీ మీద మోసుకున్నావు, నా కోసమేగా ఆ శిలువలో చనిపోయావు, నా కోసమేగా తండ్రి చేత చెయ్యి విడువబడ్డావు, నా కోసమేగా ఆ శిలువలో చనిపోయావు. నేను నమ్ముతున్నానయ్యా, నన్ను క్షమించు.
నన్ను క్షమించు ప్రభువా, నన్ను క్షమించు యేసయ్య, నన్ను క్షమించు దేవుడా అని ఆ యేసుని నమ్ముకున్నట్లయితే ప్రభు నీకేమిస్తాడో తెలుసా? గొప్ప క్షమ. ఎంత భయంకరమైనా సరే ప్రభు నీ పాపాన్ని క్షమిస్తాడు. చివరిగా యేసు ప్రభు మరణం వల్ల కలిగిన ఇంకొక గొప్ప ఆశీర్వాదం తెలుసా? జస్టిఫికేషన్. జస్టిఫికేషన్ అంటే యేసు ప్రభు నీ కోసం చేసినటువంటి ఈ బలియాగంని నువ్వు ఎప్పుడైతే అంగీకరించి విశ్వసిస్తావో, ఎప్పుడైతే నువ్వు యేసుక్రీస్తు నమ్ముతావో, దేవుడు నీ పాపాలన్నీ కొట్టివేసి ఆ క్రీస్తు నీతిని నీకు ఆపాదిస్తాడు. అంటే దేవుడు నిన్ను ఎలా చూస్తాడంటే ఎన్నడూ పాపము చేయని వ్యక్తిగా నిన్ను చూస్తాడు. అందుకే నువ్వు యేసుని నమ్మితే నువ్వేమవుతావో తెలుసా? పరిశుద్ధుడు అయిపోతావు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతని నీతిగా ఎంచబడు. నీవు కూడా యేసుని నమ్మినట్లయితే నువ్వు నీతిమంతుడైపోతావు. ఎలాంటి నీతి నీకు వస్తుందంటే క్రీస్తు నీతి, క్రీస్తు ఆపాదించే నీతి. అంటే దేవుడు నిన్ను ఎలా చూస్తాడంటే యేసుక్రీస్తు ద్వారా చూస్తాడు. దేవుడు నేను చూసినప్పుడు నీ పాపాలు కనబడతాయి, కానీ వెంటనే యేసు ప్రభు మధ్యలోకి వచ్చి, తండ్రి ఇగో ఆ పాపాలన్నిటి కోసం, ఇగో ఈ అమ్మాయి కోసం, ఈ అబ్బాయి కోసం నేను చచ్చిపోయాను, ఇగో వాళ్ళ కోసం నేను బలైపోయాను, నేను వాళ్ళ కోసం బలియాగం చేశాను, నన్ను నేను బలి చేసుకున్నాను, ఇగో నన్ను బట్టి వాళ్ళని చూడు అని చెప్పేసి ప్రభు మన పక్షా నుండి మన తరఫున న్యాయవాదిలాగా ఆయన, ఉత్తరవాదిగా ఆయన మాట్లాడతాడు తండ్రితో. సో ఇది ఒక లీగల్ టర్మ్. జస్టిఫికేషన్ ఏంటంటే లీగల్గా డిక్లేర్ చేయడం అన్నమాట, నువ్వు నీతిమంతుడివి. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు నమ్ముకుంటావో ఇక నువ్వు దేవుడు నిన్ను పాపిగా చూడు, నీతిమంతుడిగా చూస్తాడు. పర్ఫెక్ట్గా నీతిమంతుడిగా నిన్ను చూస్తాడు. నువ్వు నీతిమంతుడు చేయబడినట్లయితే నీతిమంతుడి కొరకు దేవుడు సిద్ధపరిచిన ఆశీర్వాదాలన్నీ సొంతం అవుతాయి. కాబట్టి యేసుక్రీస్తు బలియందు, యేసుక్రీస్తు మరణమునందు, యేసుక్రీస్తు చేసిన కార్యమునందు నువ్వు విశ్వాసం ఉంచినట్లయితే ఈ మేళ్ళన్నీ పొందుకుంటావు. నేను చెప్పాను, ప్రభు మరణం వల్ల మనకి కలిగిన మేలు. ఆయన మరణం ఎట్లాంటిది? సబ్స్టిట్యూషనరీ డెత్. అంటే నీకు నాకు ప్రత్యామ్నాయంగా, నీకు నాకు బదులుగా, నీ కోసం నా కోసం, నీ స్థానం నా స్థానంలో యేసు ప్రభు చనిపోయాడు. నీ కోసమే ప్రభు చనిపోయాడు అన్న సత్యాన్ని మనము చూసాము. రెండోది, యేసుక్రీస్తు మరణం వల్ల నీకు నాకేమొచ్చింది? విమోచన, విడుదల. నిన్ను నన్ను విడిపించడానికి ఆయన వెల చెల్లించాడు. నువ్వు ప్రభు నమ్మితే ఆ విడుదల నీ సొంతం. మూడోదిగా, ప్రభు తను తాను బలి చేసుకోవడం వల్ల మన పాపాలకు ఆయన ఏం చేసి ప్రాయశ్చిత్తం చేశాడు. అందుకే మొదటి యోహాను 2వ అధ్యాయంలో 2వ వచనంలో ఇలా ఉంది, ఆయన మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకములకు శాంతికరమై ఉన్నాడు, ప్రాయశ్చిత్తమై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభులు మాత్రమే నీ పాపాలకు ప్రాయశ్చిత్తం ఉంది.
మిత్రులారా, ఆలోచించండి. లోకపరమైనటువంటి దీక్షల వల్ల, కార్యక్రమాల వల్ల, ఆచారాల వల్ల, లేకపోతే లోకపరమైనటువంటి విధానాన్ని అనుసరించడం వల్ల నీకు విడుదల విమోచన కలగదు. కానీ నీ పాపాలకు ప్రాయశ్చిత్తం కలగదు. కానీ నీకోసం యేసుక్రీస్తు ప్రభు చనిపోయాడు. నీ మీద ఉన్న దేవుని ఉగ్రతను ఆయన శాంతింపజేశాడు. ఆ యేసుక్రీస్తు బలియాగమందు విశ్వాసం ఉంచితేనే నీ పాపాలకు ప్రాయశ్చిత్తం కలుగుతున్న విషయాన్ని దయచేసి గ్రహించాలి. చివరిగా ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసం ఉంచుతావో నీవు నీతిమంతుడిగా తీర్చబడతావు. నీ పాపములన్నీ కొట్టివేయబడతాయి. ఆ ప్రభు యొక్క గొప్ప శాంతి, సంతోషం, ఆశీర్వాదం నువ్వు సొంతం చేసుకుంటావు. ఈ శుభ శుక్రవారం యేసుక్రీస్తు బలి యందు విశ్వాసం ఉంచి ఆయన మరణం గురించి ఒకసారి నువ్వు ఈ విధంగా ఆలోచన చేసి ఈ మేళ్ళన్నీ పొందుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. ప్రభు మీకు సహాయం చేయునుగాక. ప్రభు నా మహింపరచబడునుగాక. ఆమేన్.
ఈ ప్రోగ్రాం మీకు ఆశీర్వాదకరంగా ఉందని భావిస్తున్నా. యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని దీవించే దేవుడు. ప్రతి విషయంలో కూడా ఆయన మనల్ని దీవిస్తారు. కానీ ఆయన మనకిచ్చే ముఖ్యమైన దీవెన ఏంటంటే పాపక్షమాపణ, పరలోక భాగ్యం. మన అందరూ చాలా పాపాలు చేసి ఉన్నాము. అవన్నిటి ద్వారా రాబోతున్న శిక్ష నిత్యమైన నరకం. ఆ శిక్ష నుంచి మనల్ని విడిపించడానికి సాక్షాత్ దేవుడు మానవుడుగా, రక్షకుడుగా ఈ లోకానికి రావటం జరిగింది. యేసుక్రీస్తు అనే పేరుతో ఈ లోకానికి వచ్చిన మన రక్షకుడు మన కొరకు, మనం చేసిన పాపాల కొరకు కలువరి శిలువ మీద శ్రమలు అనుభవించి రక్తము కార్చి మనకు బదులుగా మరణించారు. ఆయన సమాధి చేయబడ్డారు. మూడో రోజున తిరిగి లేచారు. ఈ యేసుక్రీస్తు ఇస్తున్న పాపక్షమాపణ, పరలోక భాగ్యం పొందాలనుకుంటే మీరు చేయాల్సినది ఏంటంటే, మీ పాపాలు ఆయన ముందు పశ్చాత్తాపంతో ఒప్పుకోవాలి. ప్రభు దగ్గర ఈ విధముగా చెప్పండి, ప్రభువా, నేను పాపిని, నా పాపముల కోసం నేను అనుభవించాల్సిన శిక్ష నిత్యమైన నరకం. కానీ దాని నుంచి నన్ను విడిపించడానికి మీరు రక్షకుడుగా వచ్చి శిలువ మీద నా శిక్ష అనుభవించి మీరు మరణించారు, తిరిగి లేచారు అని నేను నమ్ముతున్నాను. మీరు నా దేవుడు, నా రక్షకుడు అని నమ్ముతున్నాను ప్రభువా అని మీరు చెప్తే, విశ్వసిస్తే మీకు ఈ నిమిషములో ఆయన ఉచితముగా పాపక్షమాపణ ఇస్తారు, పరలోక భాగ్యం ఇస్తారు. ఈ విధంగా విశ్వసించి పాపక్షమాపణ పొందుటకు దేవుడు మీకు కృప చేయునుగాక. మీ విలువైన సలహాలు, ప్రార్థనా అవసరతలు మాకు తెలియచేయండి. మా address Agape Gospel Ministries, building number 3-168/80P, Vaishnavi Nagar, Suraram, Hyderabad 500000 55. మా కాంటాక్ట్ నంబర్స్ 9154145978, 9063568798. మా ఈమెయిల్ ఐడి satyamsatyametelugu@gmail.com. ఈ ప్రోగ్రాం మరలా వీక్షించాలనుకుంటే సత్యం సత్యమే అని మా యూట్యూబ్ ఛానల్ని, ఇన్స్టాగ్రామ్ పేజ్ని, ఫేస్బుక్ని చూడండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
వాక్యం వానవలె కురియును, సత్యం పువ్వువలె వికసించును. సత్యం సత్యమే, సత్యం సత్యమే, సత్యం సత్యమే, సత్యం సత్యమే.